Bhaskar's area ఛానల్కు స్వాగతం. Andhrapradesh రాష్ట్రంలో నిరుద్యోగులకు కొలువుల జాతర అనేది స్టార్ట్ అయింది. ఏపీలో కొలువుల జాతర మనందరికీ తెలిసిందే. రాబోయే నూతన సంవత్సరం అనేది ఎన్నికల నామ సంవత్సరం కాబట్టి ఆల్మోస్ట్ ఏవైతే నోటిఫికేషన్స్ గవర్నమెంట్ ఇవ్వాలనుకుందో ఆ నోటిఫికేషన్స్ అన్నిటిని కూడా ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ లోపల రిలీజ్ చేయాలని గవర్నమెంట్ అనుకుంటుంది. అదే విషయం మీద గవర్నమెంట్ ముందుకు వెళ్తుంది. మరి ఆ విషయంలోనే ఏపీలో కొలువుల జాతర అంటే కొలువులకు సంబంధించిన చాలా నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అయ్యాయి, రిలీజ్ కాబోతున్నాయి. మరి దానికి సంబంధించిన విషయాల్లోకి వెళ్తే Andhrapradesh లో నిరుద్యోగులకు శుభవార్త. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి Andhrapradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఐదు నోటిఫికేషన్లు విడుదల చేసింది. శాసనసభ అసిస్టెంట్ telugu translator పోస్టులు రెండు, తర్వాత I and PR శాఖలో అసిస్టెంట్ పిఆర్ఓ పోస్టులు పదహైదు, అకౌంట్స్ విభాగంలో divisional accounts officer grade two పోస్టులు ఇరవై, వై వ్యవసాయ శాఖ అధికారి పోస్టులు ఇరవై ఏడు, ఇంటర్మీడియట్ విద్యాశాఖలో రెండు వందల ముప్పై ఏడు, అలాగే junior lecturer పోస్టుల భర్తీకి APPSC ఇవాళ సాయంత్రం NOTIFICATION జారీ చేసింది. అంటే ఇక్కడ వ్యవసాయ అధికార పోస్టులేమో ఇరవై ఏడు, ఇక ఇంటర్మీడియట్ విద్యాశాఖలో రెండు వందల ముప్పై ఏడు junior lecturer పోస్టులు. ఓకే, ఈ అలాగే మనకు ఆల్రెడీ తెలిసిందే, రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యిన్ని యాభై ఒక్క పంచాయతీ కార్యదర్శి పోస్టులకు భర్తీకి సంబంధించి ఆల్రెడీ NOTIFICATION అనేది రిలీజ్ కూడా అయ్యింది. వీటికి సంబంధించి జిల్లాల వారీగా పోస్టుల సంఖ్యను ప్రకటనలో తెలిపారు. దీంతో సర్కారు కొలువుల కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులు పరీక్షల కోసం సన్నద్ధమవుతున్నారు. ఇక్కడ చాలా వరకు మనం గమనిస్తే నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి, కానీ అందులో నిరుద్యోగులు ఊహించినన్ని ఖాళీలు అయితే కనపడడం లేదు. ఇక్కడ మనం చూడొచ్చు జేఎల్ రెండు వందల ముప్పై ఏడు junior lecturer పోస్టులు. ఇక ఈ పోస్టులు అయితే రెండు, పదహైదు, ఇరవై, ఇరవై ఏడు ఈ అంకెలు చూస్తే ఇన్ని పోస్టులు ఉంటే వాటిని కేటగిరీగా స్ప్లిట్ చేసి మళ్ళీ ఆ కేటగిరీలో క్యాస్ట్ వైజ్గా స్ప్లిట్ చేస్తే ఎవరికి ఎన్ని పోస్టులు వస్తాయి అనేది మనం ఊహించుకోవచ్చు. మొత్తానికి ప్రభుత్వం అయితే నోటిఫికేషన్స్ ఇస్తున్నాం అని చెప్పుకోవడానికైతే బాగుంది, కానీ దానికి తగ్గ మనకు పోస్టులు అనేవి లేవు అని చాలామంది యొక్క అభిప్రాయం. ఎలాగైతేనేమి ఏపీలో అయితే కొలువుల జాతర అనేది స్టార్ట్ అయింది. మరి అభ్యర్థులు ఉన్న అరాకొర పోస్టులకే సన్నద్ధం అనేది కూడా స్టార్ట్ చేశారు. ఇది మనకు ఈరోజు ఉన్నటువంటి AP జాబ్ నోటిఫికేషన్స్కి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి సమాచారం ఏ రోజుకు ఆ రోజు మీకు అప్డేటెడ్గా అందించే BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందండి. Thank you for watching this video.